హలో ఫ్రెండ్స్, మళ్ళీ మా మేకప్ మొదలు. చూడండి ఎంత చక్కగా మళ్ళీ మా ఇద్దరు ముద్దు గుమ్మలతో నేనైతే బాగా రెడీ అయిపోయి హాఫ్ డే ఆఫీస్లో లీవ్ కూడా పెట్టేసి ఇలా ఫంక్షన్లోకి రీచ్ అయిపోయాను అనమాట. అక్కడికి ఎందుకు వెళ్ళాం, ఫంక్షన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ముందు మ్యాగీ తినేసి తర్వాత వెళ్దాం.
Happy Saturday to all. Because ఇక్కడ మ్యాగీ లవర్స్ ఆల్రెడీ మ్యాగీ పొద్దున్న పొద్దున్నే చేసేసుకొని తినుకుంటూ కూర్చున్నారనమాట. ఇక్కడ చూడండి, యాక్చువల్లీ ఈరోజు సాటర్డే ఒక ఫంక్షన్కి వెళ్దాం అనుకుంటున్నాం కదా. సో ఆ ఫంక్షన్ కోసం ఆల్రెడీ స్నానం అయితే చేసేసింది మిల్కీ. బట్ డ్రెస్ వేసుకుంటే గబ్బు లేపేసుకుంటుందని చెప్తే అట్లా టవల్ చుట్టేసుకొని ప్యాంటీ వేసేసుకొని తినుకుంటూ కూర్చుంది. Maggi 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 every Saturday ఇదొక ఫన్ కదమ్మా. బాగా
సాటర్డే అంటే వావ్ ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు సాటర్డే వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాము, ఎందుకంటే దీనికోసం.
ఆన్లే. నీకి బాగుందా మిల్కీ?
సూపర్. ఇన్ఫాక్ట్ చేసింది కూడా నేనే ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తారా?
నీ ప్రాక్టికల్స్ వాళ్ళ మీద. కానీ చాలా బాగా కలర్ఫుల్గా చేసింది. అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని, ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కట్ చేసి కంఫర్టబుల్గా చేసినట్టు అనిపిస్తుంది. టేస్ట్ అయితే ఎలా ఉందో కూడా మనం చేయలేం, ఎందుకంటే సాటర్డే ఒంటి పూట ఉపవాసం.
అలా మ్యాగీ అయితే మార్నింగ్ టిఫిన్ కోసం చేసేసుకొని తినేశారు వాళ్ళిద్దరూ. బట్ నేను సాటర్డే ఉపవాసం అని I think previous vlog చూసే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా లాగైతే స్టార్ట్ చేసేస్తున్నాను. Hi hello friends, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఎందుకంటే మీరిచ్చే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా యూస్ఫుల్. ప్లీజ్ సపోర్ట్ చేసుకున్న తర్వాతనే వీడియోని అయితే షేర్ చేయండి, చూడండి ఎలా ఉంది అన్నది అయితే మిస్ చేయకుండా చూసి కామెంట్ కూడా చేసేసేయండి మరి. సో ఇప్పుడైతే ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయి నా ఇద్దరు ముద్దు గుమ్మలతో కలిపి ఇంకా ఇంత బాగా శారీలో రెడీ అయ్యి కానీ ఎవరైనా బస్కి వెళ్తారా, అలా ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే చాలా దగ్గర కాబట్టి వితిన్ 15-20 మినిట్స్లో నేను ఆల్రెడీ ఫంక్షన్ దగ్గర ఉండేసాను. ఫంక్షన్ అంటుంది, ఫంక్షన్ హాల్లో లేకుండా ఎక్కడో ఇంట్లో ఉంది అనుకుంటున్నారా? ఈమె ఇక్కడ కనపడుతున్న ఆమె మా అక్క, మా పెద్దనాన్న పెద్దమ్మ కూతురు అనమాట. సో నేను వీడియో తీస్తుంటేనే నన్నంతా యూట్యూబ్కి వేయొద్దు అని సిగ్గుపడుతూ ఉందన్నమాట. సో ఈ ఇల్లు వచ్చేసి ఇంత పెద్ద ఇల్లున్న అక్క వాళ్ళు ఉన్నారా బెంగళూరులో అని అనుకోకండి ఫ్రెండ్స్. సో మా అక్క వాళ్ళకి సొంత ఇల్లు అయితే కాదు, వాళ్ళ ఆడపడుచు వాళ్ళది ఇది సొంత ఇల్లు అనమాట. సో ఇక్కడ ఫంక్షన్ ఏంటి అన్నదైతే మీకు తెలిసిపోయింది ఆల్రెడీ. ఇక్కడ కరెక్ట్గా తెలుసుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేసేసేయండి మిస్ అవ్వకుండా. సో ఇంకా మోరోవర్ ఏంటంటే ఈ ఫంక్షన్ను మా అక్క చెప్పాను కదా, మా అక్క వాళ్ళ ఆడపడుచు సొంత ఇల్లు అనమాట. వాళ్ళ ఇంటి దగ్గరే ఫంక్షన్ అయితే చేసేస్తున్నారు. సో ఊరికి వెళ్తే చదువుకున్న పాప మళ్ళీ అక్కడికి వెళ్ళి ఫంక్షన్ చేసి రావడము కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడే చాలు అని ఇక్కడిక్కడ తెలిసిన వాళ్ళు చాలా దగ్గర బంధువులకి కాల్ చేసి ఇన్వైట్ చేసింటే ఇంతమంది గ్యాదర్ అయ్యారో చూడండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేని ఫంక్షన్కి కూడా ఇంతమంది రావడం అంటే రియల్లీ గ్రేటే. మా అక్క బావలు బాగా ప్లాన్ చేసి చాలా చక్కగా చాలా అందంగా కూడా మా ముద్దు గుమ్మలతో, మా ఇద్దరు ముద్దు గుమ్మలతో పాటు ఈ బుట్ట బొమ్మలాగా ఉంది అనమాట. ఈ పెళ్లి కూతురు ముస్తాబులో ఉన్న మా హాఫ్ ఓనీ శారీ ఫంక్షన్ చేయించుకుంటున్న మా అమ్మాయి. సో నిజంగా హాఫ్ ఓనీ ఫంక్షన్స్లో ఆ అమ్మాయి ఎంత చక్కగా ఉంది అక్కడ. సో నాకైతే ఫస్ట్ ఎంట్రన్స్లోకి వెళ్ళేపాటికి ఆ అమ్మాయి ఆల్రెడీ అక్కడ రెడీగా కూర్చుందనమాట. సో ఆ అమ్మాయిని చూడగానే నాకు అనిపించింది, చూడు అమ్మాయిలు అప్ టు 5 years ఒకలాగా ఉంటారు, ముద్దొస్తూ ఉంటారు, తర్వాత పెద్దగా అనిపించదు. ఆఫ్టర్ ఇలా ఓనీ ఫంక్షన్ చేసినప్పుడు వాళ్ళు రెడీ అయినప్పుడు ఆ ముఖంలో ఉన్న వైబ్స్, ఆ కళ, ఆ పసుపుతో కూడిన ఏదో చాలా అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేను అనుకోండి, బట్ చాలా అందంగా ఉంది. రియల్గా నీకు అనిపించిందా లేదా అన్నది అయితే మీరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఇల్లు మొత్తం అలా తిరిగేసి ఇలా ఎంట్రన్స్లో కూడా మిల్కీ క్యూటీని నిలిపేసి ఒక వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇక్కడ బాగా అల్లరి లేపుతున్న ఈ పిల్ల వచ్చేసి మా అన్న కూతురు. మా అన్న ఎవరంటే నేను చూపించాను కదా వీడియోలో అక్క అని, అక్క తమ్ముడు అనమాట. ఈ పాప వచ్చేసి అక్క కూతురు. ఇప్పుడు తెలిసిపోయిందా ఈ రిలేషన్షిప్, ఈ బాండింగ్ ఎక్కడి నుంచి ఎక్కడిది అని అలా. సో యాక్చువల్గా అమ్మాయికి హాఫ్ ఓని, I mean ఓని శారీ లెహంగా వేసినప్పుడు ఉన్న లుక్ శారీలో అస్సలు బాగాలేదండి. అందుకే అంటారు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు యంగ్ డ్రెస్సెస్సే వెయ్యాలి అని. ఆ అమ్మాయి హాఫ్ శారీలో ఎంత అందంగా కనిపించిందో, సో మళ్ళీ ఫుల్ శారీ వేసుకున్నప్పుడు అస్సలు అందంగా అనిపించలేదు. అందులో కూడా కలర్ నా ఇన్నర్ ఫీలింగ్ యాక్చువల్లీ ఈ వీడియో అవుట్ అయ్యి మా అక్క చూసిన తర్వాత అవునా అని మళ్ళీ రివర్స్ కొట్టి కొట్టి చూస్తుంది ఖచ్చితంగా. బట్ ఒక ఇక్కడ ఎలా అనిపిస్తుంది అంటే ఆ అమ్మాయి ఏజ్కి ఈ శారీ సూట్ అవ్వలేదు, కానీ ఒక్క అరుంధతి షేప్లో కనపడుతుంది. అక్కడ అబ్జర్వ్ చేయండి. నిజంగా చెప్పాలంటే ఆ చైర్కి, ఆ డెకరేషన్కి ఆ అమ్మాయి హాఫ్ శారీలో ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి వీడియోని చూడండి. హాఫ్ శారీలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి కూర్చున్న స్టైల్ అయితే చాలా చాలా అందంగా అనిపించింది. శారీలో కూర్చున్న స్టైలు అరుంధతి దేవి స్టైల్లో కూర్చుంది అన్న నా ఇన్నర్ ఫీలు. సో నిజంగా ఆ అమ్మాయి హైట్కి, వెయిట్కి, ఆ చైర్కి నాకు చాలా బాగా అనిపించింది. నిజంగానే చూడండి ఎంత పుత్తడి బొమ్మలాగా అనిపించింది. అండ్ నేను కూడా అలా ఒక చిన్న డ్రెస్, రెడీ డ్రెస్ అయితే తీసుకెళ్ళాను. సో అది అలా ప్రజెంట్ చేసేసి, ఆ లోపల డ్రెస్సే ఉంది కానీ ప్యాక్ చేసుకెళ్ళాను, గిఫ్ట్ లాగా ఇవ్వాలి కదా అని. సో అలా మా ఫ్యామిలీ మొత్తం ఒక ఫోటో, ఈ మా ఫ్యామిలీతో పాటు మా చిట్టి కోడలి పిల్లతో అలా ఒక ఫోటో అయితే షూట్ చేసుకొని ఆ అమ్మాయిని బ్లెస్ చేసేసి, ఇంకా లేట్ చేయకుండా ఇప్పటికే ఆల్రెడీ 1:30 అవుతుంది. అక్కడ చూస్తే 2 o'clock ఆఫీస్కి వస్తానని చెప్పేసినాను. హడావిడిగా పైకి అయితే వచ్చేసి భోజనాలు రెడీ చేస్తున్నాం. మా మిల్కీతో అల్లర్లు, మేము అలా షూట్ చేస్తున్నప్పుడు వచ్చిన ఫన్నీ ఎడిట్ చేయకుండా న్యాచురల్గా పెట్టాను. స్కిప్ చేయకుండా చూడండి.
హంస, మీ నాయనకి వీడియో కాల్ చేయాలా వద్దా? తినే తిని, నేను తినిపిస్తా. బువ్వ అంటే పెట్టి కంత కంతది కచ్చిది. మీ డాడీ వీడియో కాల్. నానా, నేను ఫంక్షన్కి వచ్చేసిన కదా చెప్పు. ఎడి మీ నాయన ఎడి? అట్లా.
ఏమంటారు ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫన్ విన్న తర్వాత మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి. సో ఇంకా ఫంక్షన్ అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. కానీ నేను 2-3 o'clock ఆఫీస్కి వస్తానని చెప్పానని నేను అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చి అమ్మాయిని బ్లెస్ చెయ్యంగానే అలా పైకి వచ్చేసాను. పైనే ఫస్ట్ ఫ్లోర్లో భోజనాలంతా క్యాటరింగ్ తెప్పించేశారనమాట. మా ఫ్యామిలీ మెంబర్సే సర్వ్ చేసుకుంటూ తింటున్నాం. అలా అలా చకచకా ఏదో రెండు ముద్దలు తిన్నట్టు తినేసి తొందరగా ఇంకా అక్కడ మా తమ్ముడు ఒక అబ్బాయి ఉంటే వాడికి చెప్పేసి టైం కరెక్ట్గా మళ్ళీ ఆటో ఎందుకులే అని చెప్పేసి వాడి దగ్గర డ్రాప్ చేయించుకుంటున్నాం. ఇంటికైతే రీచ్ అయిపోయి ఆఫీస్కి కూడా వెళ్ళేసి రిటర్న్ వచ్చాను. ఈ పాటికి పిల్లలు ఇద్దరు డ్రెస్ మార్చుకొని బాగా రిలాక్స్ అవుతున్నారనమాట. బట్ లాక్ క్లోజ్ చేద్దాం కదా అని చెప్పేసి షూట్ చేస్తూ ఉన్నాను.
డ్రెస్లన్నీ మార్చేస్తారా, ఇప్పేస్తారా? నీ కన్నుల నీలమై నీ నవ్వుల
సో ఫ్రెండ్స్, సాటర్డే మొత్తానికి ఫుల్ డే లాగ్ అయితే షూట్ చేసేసాను. చాలా బాగా గడిచింది. ఒక్క డేలో ఎన్ని వేరియేషన్స్ చూడండి, ఇంట్లో, ఫ్యామిలీ రిలేషన్స్ విత్ ఫంక్షన్లో, అలాగే ఆఫీస్లో, ఇలా మొత్తం డే అంతా గడిపేపాటికి ఫుల్ టైర్డ్. I think ఈ లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎలా ఉంది అన్నదైతే కామెంట్ చేయండి, విత్ ఇన్ నా వాయిస్ని కూడా. Thank you for watching. Keep watching Milky's Mazaa.